ఇడ్లీ దోశ గారే చూస్తూనే నోరూరే.
అద్భుతమైన రుచులే ప్రతిరోజు పండగలే. హై పవర్ ఉల్లాసం, హై పవర్ ఉత్సాహం, హై పవర్ ఆరోగ్యం, హై పవర్ ఆనందం. గుంటూరు వారి XXXL మరియు హై పవర్ హార్స్ దేశవాళీ మినపగుళ్ళు. బంధాలు అనుబంధాలు మరింత దృఢంగా, మరింత బలంగా.
మున్సిపల్ యాక్ట్ ప్రకారం గుంటూరు మేయర్ పదవికి కావటి శివనాగ మనోహర్ నాయుడు రాజీనామా చేయలేదని నగర డిప్యూటీ మేయర్ డైమండ్ బాబు తెలిపారు. ఆయన రాజీనామా ఆమోదించే విషయంలో గుంటూరు నగర కమిషనర్ పులి శ్రీనివాసులు సొంత రాజ్యాంగాన్ని అమలు చేస్తున్నారని ఆరోపించారు. అధికార పార్టీ నేతల అండతో నగర కమిషనర్ ఇష్టానుసారంగా వ్యవహరిస్తున్నారని ధ్వజమెత్తారు. కౌన్సిల్ సమావేశాన్ని వైసీపీ కార్పొరేటర్లు వాకౌట్ చేసిన అనంతరం డైమండ్ బాబు మీడియాతో మాట్లాడారు. మనోహర్ నాయుడు రాజీనామా చేసే సంగతి పార్టీ అధిష్టానానికి కానీ నేతలకు కానీ తెలియదని చెప్పారు. 4 రోజులు పోతే ఆయన రాజీనామా గురించి మంచి చెడు లాభనష్టాలు ప్రజలకు తెలుస్తుందని వివరించారు. గుంటూరు నగర ఇన్ఛార్జి మేయర్ షేక్ సజీలా అధ్యక్షతన మంగళవారం అత్యవసర కౌన్సిల్ సమావేశం కొలువు తీరింది. ఈ సందర్భంగా డిప్యూటీ మేయర్ డైమండ్ బాబు మాట్లాడారు. మేయర్ పదవికి కావటి మనోహర్ నాయుడు రాజీనామా చేసిన విధానంపై లీగల్ ఒపీనియన్ తీసుకున్న తర్వాత కౌన్సిల్ సమావేశం నిర్వహించాలని డిమాండ్ చేశారు. దీనికి కమిషనర్ అంగీకరించకపోవడంతో వైసీపీ కార్పొరేటర్లు వాకౌట్ చేసి సభ నుంచి బయటకు వెళ్లారు.
ఇక్కడ ఆమోదం తెలిపితే దాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పూర్తిగా వ్యతిరేకించింది. వ్యతిరేకించిన మీదట నగరపాలక సంస్థ కార్పొరేషన్ యాక్ట్ ఏదైతే 92(1) చెబుతుందో ఆ ఫార్మెట్ని మీరు ఫాలో అవ్వట్లేదు కాబట్టి దీనిని లీగల్ ఒపీనియన్కి పంపించండి. లీగల్ ఒపీనియన్ వచ్చిన తర్వాత మాత్రమే దీనిపైన చర్చ జరపాలని చెప్పి ఇవాళ కౌన్సిల్ సెక్రటరీ గారికి మేము ఇవ్వటం జరిగింది. కౌన్సిల్ సెక్రటరీ గారు కూడా రిసీవింగ్ కాపీ ఇచ్చారు. కాబట్టి రాబో రోజుల్లో ప్రజాస్వామ్యాన్ని కాపాడాల్సినటువంటి బాధ్యత గుంటూరు నగర ప్రజలపై ఉంది. ఎందుకంటే ఇటువంటి అధికారులు ఉంటే రాబో రోజుల్లో ప్రజలు మరింత ఇబ్బందులు పడేటువంటి పరిస్థితులు స్పష్టంగా కనపడతా ఉన్నాయి. ఆ పరిస్థితులు ఇవాళ 9 నెలల కాల వ్యవధిలోనే స్పష్టంగా కనపడతా ఉన్నాయి. కాబట్టి ఈ విషయాలన్నింటినీ కూడా మేము కూలంకుషంగా కౌన్సిల్లో చెప్పడం జరిగింది. వీటన్నిటిపైన మా ఆమోదం కావాలని అడిగితే ఇది ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసేటువంటి మీరు పెట్టినటువంటి ఎజెండా. మేయర్ రిజిగ్నేషన్ మేము ఎట్టి పరిస్థితుల్లో కూడా కలెక్టర్ గారికి ఇచ్చిన దాన్ని మేము యాక్సెప్ట్ చేయము, మీరు లీగల్ ఒపీనియన్ తీసుకోండి అని చెప్పిన దాన్ని వ్యతిరేకిస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్పొరేటర్లు అందరం కూడా వాకౌట్ చేసి మేము ప్రజా సంబంధమైనటువంటి ప్రజల ద్వారానే మేము యొక్క తీర్పును కోరాలనే ఉద్దేశంతో మీ ద్వారా కూడా గుంటూరు నగర ప్రజలకు అందరికీ కూడా తెలియజేస్తాం.